హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఒక కథ చెప్పాలి అనుకుంటున్నానండి. ఎందుకో గాని నా ఇంట్యూషన్ పవర్ ప్రకారం ఇది నాకు ఇంతకు ముందే తెలుసు, నేను అనుకునేదాన్ని. ఎందుకో నా లైఫ్‌లో నేను ఏవైతే అనుకుంటున్నానో నా లైఫ్‌లో అవే స్వయంగా నాకు ప్రత్యక్షం అవుతుంటే I'm blessed అని అనిపిస్తది ఒక్కొక్కసారి. సో, దానికి సంబంధించిందే ఒక కథ. ఇప్పుడు మన ఆయుష్ అనేది యమధర్మరాజు కాదు రాసేది, బ్రహ్మదేవుడు రాస్తారు. అయితే మన ప్రవర్తన, మన మంచి గుణాలు, మన మంచి ప్రవర్తన మనకు మంచి కర్మలను తెచ్చిపెట్టడం వల్ల మన ఆయుష్ రేఖని కూడా పొడిగించుకోవచ్చనమాట. అలాంటిదే దానికి సంబంధించిన ఈ కథని మనము విందాము. ఏంటంటే ఒక 50 మంది ఉన్న ఒక బస్సు ఘాట్ రోడ్‌లో, అంటే I mean హైవేలో వెళ్తూ ఉంటుంది. వెళ్తున్నప్పుడు సడెన్‌గా వర్షం స్టార్ట్ అవుతుంది. ఆ వర్షం స్టార్ట్ అయిన వెంటనే పిడుగులు పడుతుంటాయి ఫ్రంట్‌లో. అంటే బస్సు ముందర పిడుగులు పడుతుంటాయి. పదే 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 పడుతుంటాయి. ఆ బస్ డ్రైవర్ ఏం చేస్తాడంటే బ్యాక్ సైడ్ తీసుకుంటాడు. అక్కడ పిడుగులు పడుతూ ఉంటాయి. పదే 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 పడుతుంటాయి. అందులో ఒక అతను ఇలా చెప్తాడనమాట. మనలో ఎవరికో ఆయుష్ తీరిపోయింది. అందుకోసమే ఈ పిడుగులు పడుతున్నాయి. ఆ పర్సన్ని తీసుకుపోయేదాకా ఈ బస్సు కదలదు కాబట్టి, యమధర్మరాజు వచ్చి తీసుకెళ్ళాలి కాబట్టి, ఒక్కొక్కరిగా దిగి ముందరికి వెళ్దాము. ఎవరైతే ఆయుష్ తీరిపోతుందో వారి మీద పిడుగు పడుతుందని అందులో ఉండే ఒక పెద్ద అతను చెప్తాడనమాట. ఆయన చెప్పిన ప్రకారం ఒక్కొక్కరిగా దిగిపోతారండి. దిగిపోయి మళ్ళీ బస్సులోకొచ్చి ఎక్కుతారనమాట. అలా 49 మంది అయిపోతారు. ఆ 49 మందితో ఇంకొక పర్సన్ ఉంటాడు గదా! ఆ పర్సన్ ఏమని చెప్పుకుంటాడంటే, నాకు భార్య పిల్లలున్నారు, ప్లీజ్ అండి, నేను దిగనండి అని రిక్వెస్ట్ ఎంత రిక్వెస్ట్ చేసినా వినకుండా అతన్ని కిందికి దించేస్తారనమాట. దించేసినప్పుడు బస్సు పేలిపోతుంది పిడుగుపడి. అంటే ఆ 49 మందికి ఆయుష్ తీరిపోయింది. ఈ ఒక్క పర్సన్‌కి మాత్రమే ఆయుష్ ఉన్నది. చూసారా? మనతో పాటు కొంతమంది మన లైఫ్‌లో ఉంటే వారి వల్ల మన ఆయుష్ రేఖ కూడా కొంచెం పొడిగించబడుతుందన్నమాట. అందుకోసమే ప్రతి ఒక్క బంధాన్ని కారణం లేకుండా మనిషికి మనిషికి ముడివేయడు ఆ భగవంతుడు. దాన్ని అర్థం చేసుకోగలిగితే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అందుకోసమేనండి జీవితంలో ఎప్పుడూ కూడా ఏ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా పాజిటివ్‌గా ఆలోచించడం నేర్చుకుందాము అందరి పట్ల.